Prajapantha మార్గమే అజేయమని పోరాడిన కామ్రేడ్ శావులం సాయిలన్న స్ఫూర్తితో విప్లవోద్యమాలను ముందుకు తీసుకెళ్లాలన్నారు CPI(ML) మాస్ లైన్ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు ఉప్పల ప్రభాకర్. అతివాద రాజకీయాలకు బలైన కామ్రేడ్ శావులం సాయిలన్న ఇరవై తొమ్మిదవ వర్ధంతి సభను ఆర్మూర్ డివిజన్ కేంద్రంలోని కుమార్ నారాయణ భవన్లో నిర్వహించారు.
కామ్రేడ్ సావులం సాయిలన్నకు, కామ్రేడ్ సావులం సాయిలన్నకు.
ప్రజాపంథా రాజకీయాలు వర్ధిల్లాలి. ప్రజాపంథా రాజకీయాలు, ప్రజాపంథా రాజకీయాలు. కామ్రేడ్ సావులం సాయిలన్నకు, సావులం సాయిలన్నకు.
ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ఏదైతే ఆనాడు ప్రజా ఉద్యమం ప్రజాపంథ నాయకత్వంలో నిజామాబాద్ జిల్లాలో వందలాది గ్రామాలు నిర్మాణమై పెత్తందారులకు వ్యతిరేకంగా ప్రభుత్వ రైతాంగ వ్యవసాయ కార్మికులకు వ్యతిరేక ఏదైతే వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ పేదరికానికి మూల కారణమైన ఆనాటి ప్రభుత్వాల్ని ప్రశ్నిస్తూ ప్రజాపంథ గ్రామీణ ప్రాంతాల్లో చాలా బలమైన ఉద్యమాన్ని నిర్మించింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే మేము విప్లవం సాధిస్తాం, ప్రజల్ని వదిలి మేము వ్యక్తులుగా ఈ విప్లవం తీసుకొస్తామని చెప్పి తప్పుడు సైద్ధాంతిక పునాదితో ఆనాడున్న పీపుల్స్ వార్ పార్టీ అనేక మందిని ఈ జిల్లాలో దాడులు చేసింది, అతివాద పోకడలతో చేసింది, ప్రజాపంథాని దెబ్బతీస్తే తానేదో విజయం సాధిస్తా అని చెప్పేసి పగటి కలలు కన్నది. అయినప్పటికీ ప్రజలు ఈ ప్రజాపంథ నాయకత్వంలో ప్రజా ఉద్యమాన్ని అడ్డు పెట్టుకొని అతివాద రాజకీయాల్ని ఎండగట్టడం జరిగింది. ఆ నేపథ్యంలో అది సహించలేక కామ్రేడ్ సావులం సాయిల్ని, కామ్రేడ్ పిట్ల ఎల్లనని హతమార్చారు. ఆ ఆనందపడ్డరు. కానీ ప్రజా పునాది కలిగిన ప్రజాపంథ ఉద్యమాన్ని నిలబెట్టుకోవడమే కాదు విస్తరించింది అనేది చెప్తూ ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం కామ్రేడ్ సావులం సాయిలు తన విప్లవ ఉద్యమాన్ని ఏదైతే నూతన దోపిడీ లేని సమాజ నిర్మాణం కోసం చేసిన త్యాగాన్ని మనం ఈరోజు స్మరించుకుంటా ఉన్నాం. ఈ ప్రజల కోసం చావడం, ప్రజల కోసం ప్రాణాలు వదలడం ఈరోజు హిమాలయ పర్వతాల కన్నా గొప్పదనేది మనం అందరం కూడా మననం చేసుకోవాలి. అమరవీరుల ఆశయాన్ని సాధించడం అంటే ప్రజా ఉద్యమాన్ని మనం నిర్మించడమే అని చెప్పేసి కామ్రేడ్స్ కోరుకుంటూ కామ్రేడ్ సావులం సాయిలు, కామ్రేడ్ సావులం సాయిలు.
సరిగ్గా ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం పీపుల్స్ వార్ అతివాద రాజకీయాలతో కామ్రేడ్ సావులం సాయన్నను కిరాతకంగా గొడ్డండ్లతో నరికి పిరికి పందల్లాగా పారిపోయినటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. వాళ్ళు అనుకున్నట్లు ప్రజాపంథ వెనక్కి పోలేదు, ప్రజల్లోనే ఉంది. మీరు ఏదైతే అతివాద రాజకీయాలతోని ఎవరినైతే మీకు వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళని చంపాలనుకున్నారో ఈరోజు మీరే లేకుండా పోయినటువంటి పరిస్థితిని చూడగలుగుతున్నాం. ప్రజాపంథ రాజకీయాలు శాశ్వతంగా ఉంటాయని చెప్పడానికి ఇదో ప్రత్యక్ష నిదర్శనం. కాబట్టి అతివాద రాజకీయాలని ఇప్పటికైనా వదిలిపెట్టి ప్రజా ఉద్యమాల వైపు ప్రయాణం చేస్తేనే మీరు మిగులుతారని, లేకపోతే మీరు కూడా రేపు మిగిలరని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళ లైన్కు సంబంధించి వాళ్ళని హెచ్చరిస్తున్నాను.
కార్యక్రమంలో మాస్లైన్ ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి బి దేవారాం, ఏఐపీకేఎంఎస్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఎం కృష్ణ, పి రామకృష్ణ, మాస్లైన్ జిల్లా డివిజన్ మండల నాయకులు K Gangadhar, G Kishan, P Rajeshwar, B Kishan, R Damodar, P Nagaiah, B Ramu, L Anil, B Ravi, M Prasad, M D Anees, M Narender తదితరులు పాల్గొన్నారు.